జై సాయి మాస్టర్. ఆపన్నులను ఎందరినో కష్టాల నుండి కడతేర్చి శ్రీ సాయినాథుని అనుగ్రహానికి పాత్రులుగా చేసి ఊరట కలిగించిన మహాశక్తివంతమైన పవిత్ర గ్రంథం శ్రీ సాయి లీలామృతం. ఈ గ్రంథ మహత్యం అపూర్వం. శ్రీ సాయి లీలామృతం సాక్షాత్తు శ్రీ సాయినాథుని ప్రతిరూపం. సాయినాథుని వంటి సద్గురువును ఆశ్రయించవలసిన ఆవశ్యకతను గురించి, ఆ గ్రంథ రచనకు ప్రేరేపించిన పరిస్థితులను గురించి, గ్రంథ ముద్రణలో అనూహ్యంగా లభించిన సాయినాథుని అనుగ్రహం, ముద్రణ అనంతరం గ్రంథానికి లభించిన సాయినాథుని ఆశీస్సులు, ఈ విషయ వివరణలన్నీ శ్రీ భరద్వాజ గురుదేవులు సాయి లీలామృత గ్రంథం మొదటి పేజీలలో తెలియజేశారు. యావత్ ఆంధ్రదేశాన్ని సాయి భక్తి అనే ఆనందసాగరంలో ఓలలాడిస్తున్న ఈ మహాగ్రంథాన్ని గురించి శ్రీ మాస్టర్ గారు తెలియజేసిన ఆ వివరణలలోని కొన్ని ముఖ్యాంశాలను ఇచ్చట ప్రస్తావించుకొనటం ఎంతో ముఖ్యమని తోస్తుంది. ఆ వాక్యాలను యథాతథంగా ఆయన మాటలలోనే తెలుసుకుందాం. శ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు. మన ఇంద్రియాలకు మనస్సుకు ఎన్నడూ గోచరించని భగవంతుడు, పరలోకము, పునర్జన్మ లాంటివి ఉన్నాయని మానవజాతికి ఎలా తెలిసింది? ప్రపంచ సంస్కృతి అంతా మానవ జీవితమంతటినీ వీటిపై విశ్వాసంతో సమన్వయం చేసి మానవజాతి రూపొందించుకొన్నదే. ఇట్టి ఆధ్యాత్మిక విద్యకంతటికీ మహాత్ములే మూలం. కబీరు, వేమన, గురునానక్ల నుండి శ్రీ సాయిబాబా వరకు మహాత్ములందరూ కూడా మోక్షం కోసం బ్రహ్మజ్ఞాని అయిన గురువును ఆశ్రయించాలని ఖచ్చితంగా చెప్పియున్నారు. ఈ కలికాలంలో ఊరికి ఒక్కరు, వీధికి ఒక్కరు సద్గురువులుగా వెలువడడం ఎంత విడ్డూరం! ఇందరు నకిలీ గురువుల మధ్య సిసలైన సద్గురువును గుర్తుపట్టేదెలా? కనుక భగవంతుడే భూమి మీద విశ్వగురుడైన దత్తాత్రేయుడుగా మానవోద్ధరణ కోసం పరిసమాప్తి లేని నిత్యావతారంగా నిలిచాడు. అందుకే ఆయన వివిధ యోగ సంప్రదాయాలన్నింటికీ మూలపురుషుడయ్యాడు. ఆయన ఇటీవల కాలంలో శ్రీ పాదవల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ అక్కల్కోట మహారాజ్, శ్రీ షిరిడి సాయిబాబాలుగా అవతరించారు. అంటే వీరందరి చరిత్రలు కలిపి ఒకే దత్తాత్రేయుని దివ్య చరిత్రమన్నమాట. ఈ దత్తావతారాలకు కొన్ని ప్రత్యేకతలున్నాయి. వారు ఆ శరీరాలు విడిచిపెట్టాక కూడా భక్తులకు భౌతికంగా దర్శనమిచ్చి అనుగ్రహించగలరు. వీరి అనుగ్రహం పొందటానికి వారి చరిత్రల పారాయణమే ముఖ్య సాధనము. మొదటి రెండు దత్తావతారుల చరిత్రయైన శ్రీ గురుచరిత్ర పారాయణ వలన ఉత్తమ అధికారులెందరికో దత్త సాక్షాత్కారము, ముక్తి లభించాయి. మరికొందరికి దత్తాత్రేయుడు స్వప్న దర్శనమిచ్చి నిజమైన సద్గురువులను చూపారు.
శ్రీ గురుచరిత్రతో పాటు శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర కూడా పారాయణ చేయటం వలన నేటి ప్రపంచానికి ఎంతో మేలు చేకూరగలదు. మొదటి కారణం, శ్రీ సాయిబాబా నేటి ప్రపంచము ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ పరిష్కార మార్గంగా అవతరించారు. ఆయన ఏ మతానికి చెందక అన్ని మతాలకు చెందారు. సర్వమత ధర్మాలకు పరాకాష్ఠగా అవతరించారు. మతభేదం లేకుండా ముముక్షువులందరికీ ఆయన ఆధ్యాత్మికోన్నతి ప్రసాదిస్తున్నారు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ ముముక్షువులకు మరొక విధంగా కూడా సాటిలేని సాధనమే. ఈ విశ్వమంతా తమ రూపమేనని
అనుభవపూర్వకంగా భక్తులకు ఆయన నిరూపించినట్లు ఇంకెవ్వరూ నిరూపించలేదనే చెప్పవచ్చు. నామరూపాలతో నిండిన ఈ సృష్టి విశ్వామిత్రుని వంటి తపస్వులను కూడా భ్రమింపజేసి భగవంతుణ్ణి మరచేలా చేస్తుంది. కానీ సాయి చరిత్ర పారాయణ, చింతన చేస్తుంటే అన్ని రూపాలు భగవంతునివేనన్న గుర్తు సాధనలకు ఎప్పుడూ ఉంటుంది. మానవ హృదయంలో భక్తి నాటుకొని పూజ, నామ, జప, సంకీర్తనలు సార్థకం చేసుకోగలగటానికే వాల్మీకి మహర్షి విస్తారమైన రామాయణము, వేదవ్యాసుడు భాగవతము రాసి తమ శిష్య ప్రశిష్యుల ద్వారా దేశ ప్రజలందరి చేత పారాయణ శ్రవణము చేయించారు. రామాయణ, మహాభారత, భాగవతాలలాగే మనం పారాయణ చేసే సాయి చరిత్ర సాధ్యమైనంత విస్తారంగా ఉండాలి. శ్రీ సాయి పట్ల మన భావం ఎంత విశాలంగానూ గంభీరంగానూ ఉంటుందోనన్న దాని మీదనే మన ధ్యాన ఫలం ఆధారపడుతుంది. సాయి ధర్మ ప్రచారకులు ప్రజలు సహజమైన మాంద్యం వలన సంక్షిప్తమైన సాయి చరిత్రలను కోరే వైఖరిని అనుసరించి అటువంటివి రాయకూడదు. అలా చేయటం వలన ప్రజలలోని భక్తి బీజాన్ని నశింపజేసిన వారవుతారు. మొదట నేను ఈ గ్రంథ ముద్రణయనే బాదరబందీ పెట్టుకోకుండా ముఖతః మాత్రమే ఈ భావాలను అందరితో పంచుకోవాలనుకున్నాను. కానీ షిరిడీలో ఒక గురువారం నాడు నేను వద్దంటున్నా కూడా వినకుండా ఈ గ్రంథ ముద్రణకు తొలాని అనే భక్తుడు 116 రూపాయలు విరాళంగా ఇవ్వడము, అది శ్రీ సాయి ఆదేశమేనని శ్రీ శివనేశన్ స్వామి చెప్పి దాన్ని తీసుకొనేలా చేయడం జరిగింది. నాటి సాయంత్రమే వేరొక సాధువు నాకు 4900 రూపాయలు దీని ప్రచురణ కోసం ఇవ్వడం మరొక నిదర్శనం.
జై సాయి మాస్టర్.